ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం తులారాశి వారికి మధ్యాహ్నం 1 గంట తర్వాత జరగబోయేది ఇదే. అంటే తులారాశి వారి యొక్క దినఫలాలు సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం రోజు ఏ విధంగా ఉంటాయి, మధ్యాహ్నం 1 గంట తర్వాత వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9494. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగిన వ్యక్తులు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఎప్పుడూ కూడా ఉత్సాహంగా పనిని పూర్తి చేయటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఓడిపోటానికి, అలాగే తల వంచుకొని నిలబడటానికి ఈ తులారాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అటువంటి పోటీతత్వం ఈ తులారాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క పోటీతత్వం కారణంగా అనుకున్న విజయాన్ని కాస్త ఆలస్యంగా అయినా సరే ఖచ్చితంగా సాధించగలుగుతారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని కూడా ఈ తులారాశి వ్యక్తులు అత్యధికంగా కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క మనస్తత్వం కారణంగా, వీరి యొక్క స్వతంత్రమైనటువంటి అభిప్రాయాల కారణంగా చాలా మంది వీరికి అభిమానులుగా మారిపోతారు, సన్నిహితులుగా, స్నేహితులుగా మారిపోతారు. అటువంటి తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసి ఓర్వజాలని వ్యక్తులు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క ఇరుగు పొరుగున చాలా కాలంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని మనుషులు ఉన్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఎప్పుడు కూడా మీ వెనకాల వారు మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులైనా వారు చేసే ప్రచారం కారణంగా మీ పేరు చెడిపోతుంది. దీనికి కారణం ఆ యొక్క వ్యక్తులు. అంటే మీరు ఈ విధంగా ఎదగటాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అందరూ మిమ్మల్ని అభిమానించటాన్ని చూసి వారు ఓర్వలేక, తట్టుకోలేక ఇటువంటి కుట్రలు పన్నుతున్నారు. మీ యొక్క జీవితంలో ఇటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలను క్రియేట్ చేస్తున్నారు. మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అంటే ఇక ముందు గుణపాఠం నేర్చుకునే అవకాశాలైతే వారికి ఉండబోతున్నాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో దాని ఫలితంగా ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి కష్టాలు బాధలు అనుభవించినా సరే ఇక ముందు మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మిమ్మల్ని అవమానపరిచిన వారే మీ దగ్గరికి క్షమాపణలు వేడుకోవడానికి వస్తారు. మీరు ఒకరి దగ్గర ఒకానొక సమయంలో ఏదైనా సహాయం అడిగారు, అప్పుడు వారు మిమ్మల్ని చులకనగా చూశారు, అవమానించారు. ఆ యొక్క పరిస్థితి అనేది మీరు జీవితంలో మర్చిపోలేరు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు కీడు తలపెట్టిన వారు, మిమ్మల్ని అవమానపరిచిన వారు, మీకు సహాయం చేయకపోగా మీ గురించి చెడుగా మాట్లాడిన వ్యక్తులు ఈ సమయంలో గుణపాఠాన్నైతే నేర్చుకోబోతున్నారు. దానికి కారణం ఆ భగవంతుడు. అంటే ఆ భగవంతుడు ఆ విధంగా వారికి శిక్షలను ఇవ్వబోతున్నాడు. వారి జీవితంలో అనేక రకాలైనటువంటి పరీక్షలు వారు అనుభవిస్తున్నారు. దాని కారణంగా చక్కటి గుణపాఠమైతే వారు నేర్చుకుంటారు. ముఖ్యంగా అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయటం మీ యొక్క గుణం కాబట్టి ఈ విధంగా మీరు వారికి కూడా సహాయాన్ని చేస్తారు. మీ విలువ వారు ఖచ్చితంగా తెలుసుకుంటారు. అయితే ముఖ్యంగా ఇక అంశంలోకి వస్తే కనుక సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక మధ్యాహ్నం 1 గంట తర్వాత మీ యొక్క జీవితంలో ఒక అంశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక నిర్ణయం అయితే మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యాపారానికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవటంలో ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. మరికొంతమంది ఉద్యోగానికి సంబంధించి అంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే ఒకేసారి 2-3 అవకాశాలు వస్తాయి. ఈ అవకాశాన్ని మనం యూజ్ చేసుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది అని తెలియక కన్ఫ్యూజన్లో ఉంటారు. అలాగే వ్యాపార పరంగా కూడా ఇటువంటి కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. అంటే కొత్త వ్యాపారం మొదలు పెట్టాలా లేదా అని, లేకపోతే భాగస్వాములతో కలిసి వ్యాపారం చేయాలా ఒంటరిగా చేయాలా అని, లేకపోతే కనుక వినియోగదారులను ఆకట్టుకోవటానికి ఏ మార్పులు చేయాలి అని, ఈ విధంగా వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, కుటుంబ జీవితానికి సంబంధించి కావచ్చు, మీ పిల్లల చదువు గురించి కావచ్చు, లేకపోతే వారి కెరియర్ గురించి కావచ్చు, వారి వివాహానికి సంబంధించి కావచ్చు. అంటే మీ యొక్క దైనందిన జీవితంలో ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఒక డెసిషన్ తీసుకోవటంలో చాలా కాలంగా మీరు ఆలస్యం చేస్తున్నారు. ఎందుకంటే మీకే ఒక క్లారిటీ అనేది లేదు. అంటే ఏ నిర్ణయం తీసుకుంటే అది ఏ విధంగా మారుతుంది అనేది మీకు ఒక క్లారిటీ లేక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక మంచి సలహానైతే మీకు మధ్యాహ్నం 1 గంట తర్వాత ఈ సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం రోజు రాబోతుంది. దానికి కారణం ఒక వ్యక్తి, అంటే మీ జీవితంలో అంతకు ముందు పరిచయం ఉన్న వ్యక్తి కావచ్చు, లేకపోతే ఈ సమయంలోనే మీ జీవితంలోకి కొత్తగా రావచ్చు, లేకపోతే కనుక మీరు ఏదైనా వార్తలు చదువుతున్నప్పుడు కావచ్చు, లేకపోతే కనుక మీరు ఏవైనా సూక్తులు వింటున్నప్పుడు కావచ్చు, మీకొక ఆలోచన ఎటువంటిది వస్తుందంటే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రాబోతుంది. అంటే ఏ విధంగా అయినా సరే మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మీకొచ్చినటువంటి ఆ యొక్క క్లారిటీ ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క భవిష్యత్తుకు మంచి చేసేదిగా ఉంటుంది. అంటే చాలా కాలంగా క్లారిటీ లేక ఏ నిర్ణయాన్ని తీసుకోవటంలో అయితే మీరు ఆలస్యం చేస్తూ వస్తున్నారో ఆ నిర్ణయాన్ని మధ్యాహ్నం 1 గంట తర్వాత మీరు తీసుకోబోతున్నారు. అది కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే వివాహ జీవితానికి సంబంధించింది కావచ్చు, వివాహానికి సంబంధించింది కావచ్చు, కెరియర్ పరంగా అవకాశాలకు సంబంధించింది కావచ్చు, ఉద్యోగపరమైనటువంటి అంశాలకు సంబంధించింది కావచ్చు, వ్యాపారపరమైనటువంటి అంశాలకు సంబంధించింది కూడా కావచ్చు. ఈ విధంగా చాలా కాలంగా మీకు ఒక కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేస్తున్నటువంటి ఒక నిర్ణయం అయితే మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీకు ఒక మనిషి మద్దతు లభించవచ్చు, తన యొక్క సలహాలు లభించవచ్చు. లేకపోతే ఏవైనా మాటలు వింటున్నప్పుడు, ఏదైనా వార్తలు వింటున్నప్పుడు కానీ చూస్తున్నప్పుడు కానీ మీకు సడన్ గా ఒక ఆలోచన తడుతుంది. ఆ యొక్క ఆలోచన మీకు ఆ యొక్క అంశంపై ఒక క్లారిటీని అయితే ఇవ్వబోతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మధ్యాహ్నం 1 గంట తర్వాత వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవటంలో వారికైతే ఒక క్లారిటీ అనేది రాబోతుంది. అయితే ముఖ్యంగా తులారాశి వారు ఎవరైతే ఇంతకు ముందు గొడవల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఉన్నారో మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఒక అంశం అయితే మీ ముందుకు ఈ రోజున రాబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు చాలా కాలంగా గొడవల కారణంగా దూరంగా ఉన్నారు, మధ్యవర్తుల ద్వారా కావచ్చు, లేకపోతే ఇతరత్రా ఏ రకంగా అయినా సరే దానికి సంబంధించి ఒక అంశం అయితే ఈ రోజున మీ ముందుకు రాబోతుంది. మీరు తీసుకునేటటువంటి నిర్ణయంపైనే మీ యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంది. అయితే దానికి సంబంధించి మీరు ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి, శని స్తోత్రం పారాయణ చేయాలి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం వల్ల కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి మొక్కను ఖచ్చితంగా ప్రతిరోజు ఆరాధించండి. అలాగే మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.